అందరికీ నమస్కారం. మన మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం. ఇక్కడ ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమానికి మన 500 సంవత్సరాల నాటి దేవస్థానం గుడి ఇది, వెంకన్న గుడి. ఈ గుడిలో పూజ చేయిస్తే ప్రతి ఒక్కటి అనుకూలంగా కరెక్ట్ అన్నీ అవుతాయని ఇక్కడ పూజ చేయించడం జరిగింది. కార్పొరేటర్లు, ప్రతి ఒక్క కార్పొరేటర్లకు నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్న బాలరెడ్డి అన్నగారికి, నాతో కార్పొరేటర్లకి ముందుగా దేనికోసం ఈరోజు ఈ పూజ చేయడం జరిగిందంటే, మన ఎంపీ గడ్డం రంజిత్ అన్న గారు గెలవాలని, ఆయన గెలుపు కోసం ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేయించడం జరిగింది. 100% ఆయన గెలుస్తుండని ఈ వెంకన్న దయ వల్ల ప్రతి ఇంకా ఎక్కడున్నా అందరి మా కష్టానికి ఫలితంగా ఆయన గెలుస్తుండని నేను ఆ స్వామిని కోరుకొని ఈరోజు ఈ పూజ చేయించడం నేను జరిగింది. ఈ వచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడవా?
ఈరోజు జిల్లాలు కూడా
ఎందుకు పడుతుంది? మాట.
ఈరోజు జిల్లాలు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం అందరం కూడా మీర్పేట్ కార్పొరేషన్ congress party కుటుంబ సభ్యులు, అలానే నా తోటి కార్పొరేటర్లు, పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల సభ్యులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ గడ్డం రంజిత్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జిల్లెలగూడలో అందరం కలిసి పూజ మన ఓంకార్ బాలమణి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి అందరికి ఇక్కడ విచేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గడ్డం రంజిత్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు.
జై congress, జై congress.
జై జై congress.
కాకా మాట్లాడు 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 మాటలు చెప్పు.
ఆయా రెండు మాటలు చెప్పని.
ఈరోజు మన జిల్లాలు వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన కేంద్రంలో congress ప్రభుత్వం రావాలని చెప్పేసి, అలాగే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని, అలాగే రాష్ట్రంలో మన చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్ congress party ఆధ్వర్యంలో, అలాగే బైగల్ల బాలమణి గారు, అలాగే ఓం ప్రకాష్ గారి వారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క congress party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
జై congress.
జై congress.